హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varu gagan Vlogs. మేము ఈరోజు manginapudi beachకి వెళ్తున్నామండి. ఈ beach వచ్చేసి Machilipatnam నుండి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. చూడండి వ్యూ ఎలా ఉందో, చుట్టూ పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు, ఎంతో ప్రశాంతంగా ఉంది. చూడండి గ్రీనరీ ఎలా ఉందో. సో ఈ వీడియో మీరు మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూడండి. అలాగే మన వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇలానే కొంచెం ముందుకు వెళ్దామండి. అదిగో మనకు కనిపిస్తుంది కదండి, అదే
lighthouse.
దీని ఎత్తు వచ్చేసి సుమారు పది అంతస్తుల పైనే ఉంటుంది ఇది. దీనిపైన మనకు తిరుగుతూ కనిపిస్తుంది కదా ఒకటి, అదే రాడారు. ఇది మనకు వచ్చేసి విండ్ డైరెక్షన్ని మరియు తుఫాన్ హెచ్చరికలను తెలియజేస్తూ ఉంది. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఇది వారికి తిరిగి వచ్చేటువంటి డైరెక్షన్ని తెలియజేస్తుంది. ఒకవేళ ఈ లైట్ హౌస్ పైన రెడ్ లైట్ని వేస్తే తుఫాన్ హెచ్చరిక అని అర్థము. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్దామండి. ఇక్కడి నుంచి చూడండి, మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా ఒక షిప్ లాంటి ఆకారం. ఇదే అండి మన manginapudi beachకు ఎంట్రన్స్. దీన్నే మనం బందర్ బీచ్ అని కూడా అంటారు. చూడండి, ఇది ఒక షిప్ ఆకారంలో ఉంది, ఎలా ఉందో. ఇక్కడ చూడండి, great way of Amaravati Manginapudi beach అని ఉంది. చూడండి, దీనికి ఎదురుగా ఇసుకతో చేసినటువంటి రెండు డాల్ఫిన్లు, ఒక అశోక చక్రం, సైకత శిల్పాలండి ఇవి. చూడండి ఎలా ఉన్నాయి ఇవి. ఇప్పుడు మనం beach దగ్గరికి వెళ్దామండి, కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ బీచ్లో ప్రతి సంవత్సరం బీచ్ ఫెస్టివల్స్ జరుగుతూ ఉంటాయి. చూడండి, మనకు అక్కడ ఒక జాతీయ జెండా కనబడుతుంది పెద్దది. ఇక్కడ సముద్రపు గాలిలో చూడండి జెండా ఎలా రెపరెపలాడుతుందో. మనం ఇప్పుడు beach దగ్గరికి వచ్చేసాము. ఇది ఇక్కడ వెహికల్ పార్కింగ్ ప్లేసు. ఇక్కడ నుంచి మనము నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి. ఇక్కడ పచ్చని కొబ్బరి చెట్లు చాలా బాగున్నాయి చూడటానికి. ఇక్కడ ఎంట్రన్స్కు ముందు రెండు డాల్ఫిన్లు స్వాగతం పలుకుతూ ఉన్నట్టు. ఇక్కడ కొబ్బరి చెట్ల మధ్యలో చాలా మంది సేద తీరుతూ ఉన్నారు. ఇక్కడ బీచ్లో చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయండి. ఇందులో అనేక రకాల సీ ఫుడ్స్ దొరుకుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ బీచ్లో రైడ్ చేయడానికి బైక్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి చూడండి, హార్స్ రైడ్ చేయడం కోసం చాలా గుర్రాలు ఉన్నాయి ఇక్కడ.
బీచ్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఇసుకలో ఆటలు, కోటలు కట్టుకోవడం, అవి అలలకు వచ్చేసి కూలిపోవడం, మళ్ళీ మళ్ళీ తిరిగి కట్టుకోవడం. ఇది చాలా సరదాగా ఉంటుందండి. ఇక్కడ చూడండి పిల్లలు ఎలా కడుతున్నారో ఇసుకతో కోటలు. అవి కూలిపోతున్నాయి, మళ్ళీ కడుతూ ఉన్నారు. బీచ్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. బీచ్ ఓవరాల్ వ్యూ మాత్రం చాలా బాగుంది. వీకెండ్ కావడం వల్ల చాలామంది పర్యాటకులు ఉన్నారు ఇక్కడ. ఈ బీచ్ ఇసుకలో అలా సరదాగా నడుస్తుంటే అలలు వచ్చేసి మెల్లగా కాళ్ళకు తగులుతుంటే అది వేరే లెవెల్ అంతే ఇక. ఈ manginapudi బీచ్కి వచ్చేసి ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ అలల తాకిడి ఎప్పుడు కూడా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఒక నది సముద్రంలో కలుస్తూ ఉంది. అందువల్ల ఈ నీరు అనేది ఆ అలని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ బీచ్ లోతు తక్కువగా ఉంటుంది. అందుకే పర్యాటకులు కూడా లోపలికి చాలా దూరం వెళ్తూ ఉంటారు. ఈ బీచ్ ఎప్పుడూ పర్యాటకులతో కలకలలాడుతూ ఉంటుంది. వీకెండ్ కావడం వల్ల చాలామంది ఫ్యామిలీస్తో ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. అలలు తీరానికి ఎలా వస్తున్నాయో చూడండి. ఈ సముద్ర తీరంలో అలల తాకిడికి ఇసుక చూడండి ఎలా డిజైన్లా మారిపోయిందో. నీటి లోపల చూడండి రకరకాల డిజైన్లా ఎలా ఉందో చూడండి. ఇవి మనం చూడటానికి ఏదో మన మార్బుల్ మీద వచ్చిన డిజైన్స్ లాగా ఎలా ఉందో చూడండి ఇసుకలో. అక్కడ చూడండి చాలా పడవలు కనపడుతున్నాయి, మత్స్యకారుల పడవలు. వీళ్ళంతా సముద్రంలో వేటకెళ్ళి తిరిగి వస్తున్నారు. దీని పక్కనే ఒక కిలోమీటర్ దూరంలో హార్బర్ ఉంది. వీళ్ళు పట్టిన చేపలన్నింటినీ తీసుకెళ్ళి అక్కడ అమ్ముతూ ఉంటారు. తర్వాత మనం అక్కడికి హార్బర్ కూడా ఒకసారి వెళ్ళి వెళ్దామండి. చాలా ఉన్నాయండి పడవలు.
ఇక్కడ తీరంలో బయట చూడండి, ఇవి ఇసుక చిన్న చిన్న బాల్స్ లాగా వేరు వేరు డిజైన్లలో ఎవరో తయారు చేసి పెట్టినట్టుగా ఉన్నాయి కదండి. వీటిని ఎవరు తయారు చేసారో తెలుసుకుందాం మనం. ఒక్కసారి మనం పరీక్షగా చూస్తే ఎవరు తయారు చేస్తున్నారో మనకు తెలుస్తుందండి. చూడండి, ఇక్కడ చిన్న చిన్న సముద్రపు జీవులు ఇసుకని బాల్స్లా ఎలా తయారు చేస్తున్నాయో చూడండి. ఇక్కడ చిన్న చిన్న బొరియల్లోంచి బయటకు వచ్చి ఇసుకని బాల్స్ లాగా ఏం తయారు చేస్తున్నాయో గుర్తుపట్టారా? అవేనండి చిన్న చిన్న పీతలు. ఇవి ఈ బీచ్లో చాలానే ఉన్నాయండి. చూడండి, ఇసుక అంతటిని దగ్గరకు తీసుకొని బాల్స్లా తయారు చేసి ఎంత స్పీడ్గా తయారు చేస్తుందో ఇక్కడ చిన్న ఒక పీత. మనం సముద్రం దగ్గరికి వెళ్ళాం, అలలతో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం బాగా. అసలు ఈ అలలు ఎట్లా ఏర్పడతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మామూలుగా సముద్రాల యొక్క లోతు మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల కంటే పైనే ఉంటుందండి. ఇటువంటి సముద్ర ఉపరితలం పైన సమాంతరపు గాలులు వీచడం వల్ల అలలు ఏర్పడి నీరు అనేది పైకి లేస్తుంది. ఆ నీటిని భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి అనేది కిందకు లాగుతుంది. పైకి లేచిన నీరు కింద పడేటప్పుడు గతిజ శక్తి వల్ల కొంత నీరు అనేది మళ్ళీ పైకి లేస్తుంటుంది. ఇలా పైకి కిందకి కదులుతున్నటువంటి నీటి యొక్క శక్తి అనేది చుట్టూ వ్యాపిస్తుంది. ఇలా వ్యాపించి ఈ అలల ప్రక్రియ అనేది నిరంతరంగా కొనసాగుతూ ఉంటుంది. సముద్రపు ఉపరితలం పైన వీచేటువంటి గాలి యొక్క వేగాన్ని బట్టి మన అలల యొక్క ఎత్తు అనేది ఆధారపడి ఉంటుంది. సముద్రం లోపల అలల ఎత్తు అనేది తక్కువగా ఉంటుంది. అదే తీర ప్రాంతానికి వస్తూ ఉన్న కొద్దీ ఈ అలలు అనేవి ఎత్తు అనేది పెరుగుతూ ఉంటుంది. ఇవి తీరానికి వచ్చే కొద్దీ ఒకదానిపైన ఒకటి పడి విరిగిపోవడం వల్ల నురగ అనేది ఏర్పడుతుంది. వీటితో పాటు సముద్రంలోని గవ్వలు, ఆల్చిప్పలు వంటి బయటకు కొట్టుకొని వస్తాయి. ఇక్కడ మనకు సముద్రంలో ఒక అనుకోని అతిథి కనిపించాడు చూడండి.
లేపు అన ఉప్పిద్ది అది.
ఇదే అండి paferfish.
ఉప్పిద్ది. ఒడ్డుకెళ్ళాలి కదా. ఒడ్డు పట్టు.
ఒడుగు ఒడుగు ఒడుగు.
ఇది
బతికే ఉంది.
పాయిజన్ మమ్మీ అది.
వదలలేదా? అబ్బో, ముళ్ళు ఉన్నాయి ఇక. ఉబ్బుతుంది బావా, ఒడ్లు ఉబ్బి దుబ్బిద్ది, పెద్దదైద్ది. వదిలే, బతికిద్ది. వట్టినా వట్టినా ఉప్పిద్ది ఉప్పిద్ది బావా.
ఈ paferfish అనేది ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన దాంట్లో రెండవది ఇది. దీని ఇది మొత్తం విషంతో నిండి ఉంటుంది. దీన్ని మనం తిన్నామంటే చనిపోవడం మాత్రం గ్యారంటీ. ఈ చేప చాలా విచిత్రంగా ప్రవర్తిస్తుంటుందండి. ఇది ఇది చూడండి, దీనికి ప్రమాదం అని భావించింటే దీనికి సాగే గుణం ఉంటుంది. దీని యొక్క చర్మానికి సాగే గుణం ఉండటం వల్ల ఇది ఒక బెలూన్ లెక్క ఉబ్బిపోతుంది. ఇది ఇది బెలూన్ లెక్క ఉబ్బి శత్రువులను హెచ్చరిస్తూ ఉంటుంది. ఇది ఈ చేపలో సుమారు ముప్పై మంది మనుషుల్ని చంపేంత విషం, టెట్రాండోటాక్సిన్ అనేటువంటి విషం ఉంటుంది దీనిలో. ఇప్పటి వరకు ప్రపంచంలో నూట పది రకాల పప్పర్ ఫిష్లు ఉన్నాయి.
వదిలే వదిలే, అక్కడ వదిలే.
ఇవన్నీ కూడా విషపూరితమైనవి. మీకు ఇట్లాంటివి కనపడ్డప్పుడు పట్టుకునే ప్రయత్నం మాత్రం చేయొద్దండి.
వదిలే పాపం, బతికిద్ది.
దీన్ని మెల్లగా మళ్ళీ సముద్రంలోకి వదిలేద్దాం. వెళ్ళిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది.
అదిగో బతుకుతుంది.
ఇక్కడ చూడండి, పిల్లలు పెద్దలు అందరూ ఒక చిన్నపిల్లలు ఎలా ఆడుకుంటున్నారు బీచ్లో. ఈ beach దగ్గరలో ఒక పోర్టు నిర్మాణం జరుగుతుంది. అందువల్ల ఇక్కడ నీరు మొత్తం కొంచెం మట్టితో కూడుకుని ఉంది. మామూలుగా బీచ్లో అయితే ఇప్పుడు ఇసుక మాత్రం ఎర్రగా ఉంటుంది, కానీ ఈ బీచ్లో మాత్రం ఇసుక నల్లగా ఉంటుంది. కొద్దిసేపు అలా సముద్రంలో ఆ అలల సవ్వడి మధ్య, చల్లటి గాలుల మధ్య ఇప్పుడు చిల్ మోడ్ అంతే. ఇక పిల్లలు బాగా అలసిపోయేదాకా ఆడుకున్నారు, ఇంకా ఆడుతూనే ఉన్నారు. వాళ్ళకి మాత్రం అలుపు రావట్లేదు. ఇక్కడ సమయం మాత్రం గంటలు కూడా అట్లా నిమిషాల్లో గడిచిపోతున్నాయి ఇక్కడ మాత్రం. ఒకవేళ మనం ఇక్కడ ఈ బీచ్లో ఫోటోలు తీయించుకోవాలంటే ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. ఒక కాపీకి వచ్చేసి నలభై రూపాయలు తీసుకుంటున్నారు. చూడండి ఫోటోగ్రాఫర్స్. ఈ బీచ్లో ఇసుకతో శివలింగాలు చేసి పూజలు చేస్తున్నారు. ఇక్కడ కార్తీక మాసంలో సముద్ర స్నానం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ అనేక మంది భక్తులు తండోపతండాలుగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, శివుడి విగ్రహం, నందీశ్వరుడు, నాగేంద్ర స్వామి, ఇలా విగ్రహాలు ఉన్నాయి.
ఇక్కడ సముద్రం పక్కనే ఈ శంఖాలను అమ్ముతున్నారు. అలాగే ఈ చిన్న చిన్న శంఖాల పైన పేర్లు రాసి కీచైన్లుగా తయారు చేసి కూడా ఇస్తున్నారు. ఈ పెద్ద శంఖం ఉంది కదా, దీన్ని చెవి దగ్గర పెట్టుకుని ఉంటే దీంట్లోంచి మనకు సముద్రం ఘోష వినిపిస్తుంది. అలలు వచ్చి తాకుతున్నట్టుగా సౌండ్ వినిపిస్తుంది. వినిపిస్తుంది అందులో. ఈరోజు బీచ్లో బాగా ఎంజాయ్ చేసినాం. ఇక పక్కనే హార్బర్ ఉందంట ఒక కిలోమీటర్ దూరంలో, అక్కడికి కూడా వెళ్దాము. ఈ మత్స్యకారులంతా సముద్రంలో వేటకెళ్ళి తిరిగి వస్తున్నారు, హార్బర్లోకి వస్తున్నారు. చూడండి బోట్లు చూడండి, చాలా బోట్లు వస్తున్నాయి ఒకేసారి. ఎన్ని బోట్లు ఉన్నాయో. వీళ్ళు సముద్రంలోకి వెళ్ళి వేటాడి ఆ చేపలన్నిటి తీసుకొని ఇప్పుడు హార్బర్కి వస్తున్నారు. మనం ఇప్పుడు ఈ హార్బర్లో చూద్దాం లైవ్ ఫిష్ ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి, సముద్ర చేపలు ఎలా ఉంటాయో. ఇగో ఇదేనండి మనకు కనిపించేదే హార్బరు. ఇక్కడ చూడండి ఎంతమంది చేపల కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ చేపలవి. ఇదేదో పాములా ఉంది చూడండి, దీన్ని నల్లపాము అంటారంట అది. ఇవి చూడండి మొత్తం పాములన్నీ ఒక గుట్టేసినట్టుంది ఒక దగ్గర.
మరి ఖరాబ్ కావా? మరి మీరు తీయట్లేదు ఇంకా.
ఇంకా రా బాబు, చచ్చిపోతుంది. ఎనిమిది వందలు కదా బాప్ప. అలా కదా ఇప్పుడు వెయ్యనా?
ఏంటి నల్ల పాములా అవి?
నలభై.
అమ్మమ్మ
ఇక్కడ చూడండి ఈ చేపలు ఉన్నాయి, వీటిని కొరవలు అంటారంట అవి ఈ చేపల్ని.
మరి వెయ్యి అంటది.
చూడండి ఎలా ఉన్నాయి ఇవి. చూడండి ఇవి ఇవి స్కేట్ ఫిష్. ఈ చేప తోకకున్న ముళ్ళలో విషం ఉంటది. ఇక్కడ చూడండి shark పిల్లలు, చిన్న చేపలు, shark చేపలు. ఫస్ట్ టైం చూడటం వీటిని, షార్కుల్ని. చూడండి మా వాళ్ళు ఎంత ఎగ్జైట్ ఫీల్ అవుతున్నారో shark పిల్లల్ని చూసి. ఏం చేపలండి ఇవి? ఇవి వచ్చేసి ఉత్త చావడాలంట. ఇవి చూడండి, ఇవి ట్యూనా చేపలు, చిన్నవి, చిన్న ట్యూనా చేపలు. Shark పిల్ల.
అవును.
ఇక్కడ చూడండి మళ్ళీ shark పిల్లలు. ఇక్కడ చాలా ఉన్నాయండి ఈ షార్కులు. ఇవే కాకుండా దీని పక్కన చూడండి పీతలు ఉన్నాయి, పీతలు కూడా.
ఇవి వచ్చేసి పండుగప్పలండి, పండుగప్ప చేపలు అంటే ఇవి. వీటినే బురకలు అని కూడా అంటారంట. ఇక్కడ చూడండి పక్కన ఇంకొక చేప ఉంది, ఇది ముక్కు చేప అంటారంట ఇది. ఇక్కడ చూడండి చేపల్ని కుప్పల లెక్క వేలం వేస్తున్నారు.
పార
చేప పేరు వచ్చేసి పెద్ద పార అంట.
సరంగారు అప్పాజీనా అడుగుతాను.
ఇక్కడ చూడండి ఇంకొకటి ముక్కు చేప ఉంది ఇక్కడ ఒకటి. అంతేకాకుండా ఇక్కడ చూడండి రొయ్యలు, టైగర్ ప్రాన్స్ చిన్న చిన్నవి కూడా ఉన్నాయి రొయ్యల లోపల. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe my channel. Thank you for watching.